నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh. Welcome to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని మీడియా ఛానళ్ళు ప్రత్యేకించి నేను చెప్పిన తీన్మార్ మల్లన్న గురించి విష ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నాయి. బీసీల గురించి ఒక రాజకీయ పార్టీ పెట్టిన నేపథ్యంలో బీసీలకంటూ బీఫామ్లు ఇచ్చే పార్టీ ఉండాలంటూ Telangana రాష్ట్రంలో బీసీ నినాదం ఎత్తుకున్న తర్వాత, నిజంగా బీసీ నినాదం ఊపందుకున్న తర్వాత బీసీ ఇది తెలుసుకున్న తీన్మార్ మల్లన్న బీసీల కంటే ఒక రాజకీయ పార్టీ ఉండాలని చెప్పిన నేపథ్యంలో, అంటే ప్రజలు కోరుకుంటున్న నేపథ్యంలో బీసీలకు రాజకీయ పార్టీ లేకనే బీసీలు వెనుకబడుతున్నారన్న అనుకుంటున్న నేపథ్యంలో తీన్మార్ మల్లన్న అది గ్రహించి తీన్మార్ మల్లన్న బీసీల కోసం ఒక రాజకీయ పార్టీ పెట్టిండు. పెట్టిన తర్వాత తీన్మార్ మల్లన్న బీసీల కోసం ఎట్లా పార్టీ పెడతాడు, ఏ రకంగా బీసీలకంటూ నిజంగా ఒక రాజకీయ పార్టీ తీసుకొచ్చి బీఫామ్లు ఇస్తాడు? దాదాపుగా ఈరోజు మార్నింగ్ న్యూస్లో కూడా చెప్పిండు, 80 మందిని బీసీలను అసెంబ్లీకి తీసుకొస్తా అని చెప్పిండు, అసెంబ్లీలో ఉండేటట్టు చేస్తా అని చెప్పిండు. ఇది నిజంగా ఇది జీర్ణించుకోలేని అగ్రకుల కొందిన మీడియాలు, నేను క్లియర్గా మొన్న చెప్పిన ఈ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కానీ, మొత్తానికైతే ఓసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, మరి నిజంగా తీన్మార్ మల్లన్న ఏదో లక్షల కోట్ల Telangana మీద అప్పుల భారం మోపినట్టు, లేకపోతే అధికారంలో ఉండి అవినీతి చేసి మొత్తం Telangana రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చినట్టు, లేకపోతే విదేశీ నేలలో కంపెనీలు పెట్టినట్టు వాళ్ళని అడిగాని క్వశ్చన్స్ ఎవరు ఈ Telangana లో లక్షల కోట్లు అప్పు చేసి మిగులు బడ్జెట్తోనే వచ్చిన Telangana రాష్ట్రం, మిగులు బడ్జెట్తో వచ్చిన Telangana రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసి 5-6 లక్షల కోట్లు అప్పు చేసి మళ్ళా ఫామ్ హౌస్కే పరిమితమైన వాళ్ళను నిజంగా తీన్మార్ మల్లన్న ఇదంతా చేసిండనే విధంగా తీన్మార్ మల్లన్న కొన్ని మీడియా ఛానళ్ళు ఏదో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాయి. వాళ్ళందరి కోసం ఈ వీడియో. దయచేసి మిత్రులారా వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇక తీన్మార్ మల్లన్న ఇదొకటే కాదు, వీళ్ళకే కాదు, తీన్మార్ మల్లన్నను ప్రశ్నించే వాళ్ళకు యూట్యూబ్ ఛానల్స్ వేదికగా తీన్మార్ మల్లన్న ఎవరెవరైతే ప్రశ్నిస్తూ ఉన్నారో, మీరు తీన్మార్ మల్లన్న అదా ఇదా ఏ తీన్మార్ మల్లన్న ప్రతి ఒక్కడు ఏంటంటే చిన్న పోరలకే తీన్మార్ మల్లన్న ఎవడు వాడు దాడు మాట్లాడుతూ ఉన్నాడు కదా, మీ అందరికీ open challenge, ask with Mallanna అని ఒక ప్రోగ్రాం పెట్టి రేపు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఎక్కడ నాలుగు గోడల మధ్యలో పెట్టలేదు. మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తా. దయచేసి మిత్రులారా వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇది ఓపెన్ ఛాలెంజ్ అగ్రకుల మీడియాకు, అలాగే తీన్మార్ మల్లన్న యూట్యూబ్ ఛానల్ వేదికల ద్వారా ఎవరెవరైతే ప్రశ్నిస్తూ ఉన్నారో వాళ్ళకు ఓపెన్ ఛాలెంజ్. మీరు ఏం మాట్లాడతారో మాట్లాడడానికి సిద్ధంగా ఉండండి. రేపు స్క్రిప్ట్ రెడీ చేసుకొని పెట్టుకోండి, మీరు ఏం అడుగుతారో అడగండి. ఈ యూట్యూబ్ ఛానల్లో ఎక్కడ పడితే అక్కడ ఈ మైకులు పెట్టుకొని మాట్లాడడం కాదు, మీకు ఓపెన్ ఛాలెంజ్. ఇదివరకు కూడా ఇలాంటి ఓపెన్ ఛాలెంజ్ విసిరిండు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న అక్రమంగా అవినీతిగా సంపాదించినట్టుంటే ఒక్క ఆధారం తీసుకురమ్మని చెప్పండి, నేను ఈ నామినేషన్ విత్డ్రాల్ చేసుకుంటానికైనా సిద్ధంగా ఉన్నా అని తీన్మార్ మల్లన్న చెప్పిండు. కానీ ఓడికి సాతగాలే, చాతకాకపోగా మళ్ళా తీన్మార్ మల్లన్నను మళ్ళా ఏ మల్లన్న నువ్వు ఎట్లా గెలుస్తావు, మల్లన్న కోటే, అది ఎందుకు ఓటేద్ది అనేది కూడా సమాధానం లేదు ఎవరి దగ్గర.
అంత చెత్తనా కొడుకులు పాడారు ఇక్కడ ఈ వ్యవస్థల. అట్లున్నది. ఏదైనా ఉంటే ఆధారాలతో సహా బయట పెట్టాలి. Telangana రాష్ట్రంలో ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉన్నది. కానీ దాన్ని అడ్డం పెట్టుకొని ఎటువంటి మాట్లాడతాం, ఇష్టమున్నది రీతిగా తిడతామంటే ఎవరు కూడా Telangana ప్రజలు ముఖ్యంగా చూస్తూ ఊరుకోరు. అగ్రకుల మీడియా ఎవరైతే ఉన్నారో అబద్ధాలను నిజాలుగా ప్రచారం చేస్తూ ఉన్నాయి. పదే పదే అబద్ధాలను నిజాలుగా ప్రచారం చేసే మీడియా ఛానళ్ళు కొందరు ఫేస్బుక్లో ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు కదా, మీ అందరికి ఓపెన్ ఛాలెంజ్. మీకు దమ్ము ధైర్యం ఉంటే తీన్మార్ మల్లన్న ప్రశ్నించే హక్కు అందరికి ఉన్నది. ప్రతి పౌరుని ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉన్నది. అందరినీ అడగచ్చు. కానీ ఇష్టానుసారంగా ఆధారం లేకుండా మీ ఇష్టానుసారంగా ఇష్టం ఉన్నట్టు మాట మాట్లాడితే బీసీ సమాజం ఇక్కడ ఊరుకునే పరిస్థితులు లేదు. బీసీల కంటే ఒక రాజకీయ పార్టీ ఎందుకు అవసరం అనేది క్లియర్గా చెప్తాడు. ఇది ఒకసారి వినండి. సామాజిక Telangana intellectual forum STIF open talk with Mallanna రేపు ఎక్కడ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో. Date and time 8 October 2025, 3:30 నుంచి 5:30 వరకు, మధ్యాహ్నం 3:30 నుంచి సాయంత్రం 5:30 వరకు open with Mallanna, Somajiguda press club, Hyderabad. Professor K Murali Manohar, Devalla Sammaiah వీళ్ళ మధ్యలో Teenmar Mallanna ఉంటాడు. తీన్మార్ మల్లన్న ఏదైనా అడగచ్చు. ఇక మీడియా ముంగట కాదు, మీరు డైరెక్ట్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో అడగండి, ఏం అడుగుతారు మరి చూద్దాం. ఈ రాజకీయ నాయకులు స్క్రిప్టులు పట్టుకొని, పెద్ద పెద్ద స్క్రిప్టులు పట్టుకొని ఇట్లా పట్టుకొని మళ్ళీ తప్పు చేసినట్టు మాట్లాడుతూ ఉన్నారు కదా ఈ మీడియా ఛానల్ కొన్ని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు కదా. దయచేసి ఇక ఈ వీడియో వాళ్ళకి షేర్ చేసేంతవరకు, వాళ్ళకి పోయేంత వరకు షేర్ చేయండి. ఎందుకంటే మంచి అవకాశం ఇది. ఇక మీరు మీడియా ముంగట కాదు, డైరెక్ట్ నేరుగా అడిగే అవకాశం. ఏదైనా ఏ సమస్యనైనా కానీ మీరు మల్లన్న గురించి మాట్లాడుతున్నారు కదా రోజు, ఏదో వ్యూస్ కోసం, లేకపోతే తీన్మార్ మల్లన్న తిడితే ఇంకా ఎక్కువ మంది చూస్తారనో, లేకపోతే ప్రతి ఒక్కటి అసలు సబ్జెక్టు లోపల ఏముంటలేదు, తీన్మార్ మల్లన్న ఫోటో పెట్టుకొని తీన్మార్ మల్లన్న ఏదో అన్నట్టు అక్కడ చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. మన నాయకుని గురించి, మన హక్కుల గురించి, మన బీసీ బడుగు బలహీన వర్గాల గురించి కొట్లాడే నాయకుడు మల్లన్న గురించి ఈ విధంగా మాట్లాడితే చూస్తూ ఎవరు ఊరుకోరు. ఇక మీరు ఏ పాటు మాట్లాడతారో మాట్లాడరు, మరి ఏ పాటు క్వశ్చన్లు చేస్తారో క్వశ్చన్లు చేయరు. రేపు ఏ దేని గురించి అడుగుతారో అడగండి. బీసీలకు రాజకీయ పార్టీ ఎందుకనేది కూడా సమాధానం చెప్తారు రేపు. దయచేసి మిత్రులారా, వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా.